ఒక చిన్న సందర్భం చెప్పి ముగిస్తాను. అది సంవత్సరం 1978 నుంచి 79 ఆ సంవత్సరాల్లో హెబ్రోన్లో ఒక వ్యక్తి చనిపోయాడు. హైదరాబాద్ హెబ్రోన్. చిన్న ఉద్యోగి అతను, చిన్న ఉద్యోగి, చిరు ఉద్యోగి. ఎక్కడ? గవర్నర్స్ ఆఫీస్లో, గవర్నర్ ఉండే ఆఫీస్లో. అప్పుడు గవర్నర్ ఎవరంటే కేసీ అబ్రహాం. పాతోళ్ళకు తెలిసింటుంది, ఇప్పుడు ఉండే వాళ్ళకి తెలియదు. కేసీ అబ్రహాం. నేను అప్పుడు ఇంటర్మీడియట్ డిగ్రీ చదువుతున్నా. కేసీ అబ్రహాం అని ఉన్నాడు. కేసీ అబ్రహాము వాళ్ళ ఆఫీసులో చిన్న ఉద్యోగి, అతని పేరు మర్చిపోయినాడు. ఆ ఉద్యోగి చనిపోయినాడు. ఆ ఉద్యోగి హెబ్రోన్కు తీసుకొని వచ్చినారు. హెబ్రోన్లో పెట్టారు బాడీని. ఆ ఉద్యోగి పేరు ఎవరికి తెలియదు, ఎవరు పెద్ద పట్టించుకోలే. ఉన్నట్టుండి ఒక వార్త వచ్చింది. ఏం వార్త తెలుసా? కేసీ అబ్రహాం గవర్నర్ అండి, పుష్పగుచ్చము, పుష్పము వేసేదానికి, పూలు వేసేదానికి హెబ్రోన్ చర్చికి వస్తున్నాడంట అని ఒక వార్త వచ్చింది హెబ్రోనుకు. భక్తసింగ్ గారు అప్పుడు ఆ దినాలు బాగానే ఉన్నాడు. అందరూ ఉలిక్కి పడినారు. హెబ్రోన్ ఉలిక్కి పడింది. కేసీ అబ్రహామా ఈయన కొరక? ఈయనను ఎవరు పట్టించుకోలేదు మందిరంలో. చిరు ఉద్యోగి, మందిరానికి వచ్చి ఆరాధన చేసిపోయేవాడు అంతేనేమో, ఏం తెలియదు ఆయన గురించి, పెద్దగా తెలియదు అంట. కొంతమంది తర్వాత చెప్పారు. మందిరంలో ఎంత ప్రామినెన్స్ ఏం లేదు, పెద్ద చదువుకునేవాడు కాదు, పెద్ద కుటుంబం నుంచి రాలే. కేసీ అబ్రహాం వస్తున్నాడు, అదంతా ట్రాఫిక్ అంతా స్టాప్ చేసినారు, గవర్నర్ వస్తున్నాడు, బాడీ గార్డ్స్ వచ్చినారు, అందరు వచ్చినారు, అందరు చూస్తున్నారు. వచ్చినాడు ఆయన, ఆ యొక్క బాక్స్ మీద పూల గుచ్చం పెట్టాడు. ఆయన గురించి ఒక మాట చెప్పాడంట. ఏం చెప్పాడు తెలుసా? ఇలాంటి వ్యక్తి మా ఆఫీసులో ఎవ్వరు లేరు. ఈ క్రైస్తవుడు, నిజమైన క్రైస్తవుడు. మా ఆఫీస్ అంతా ఈయన గురించి చెప్తా ఉంది. నేను ఏదో, ఆయన కూడా తెలీదు, గవర్నర్ గారు ఎక్కడో ఉంటాడు ఆఫీస్లో. ఈయన చనిపోతే ఈయన గురించి ఆఫీస్లో చెప్పారు ఆయన, సార్ ఈయన ఈ విధంగా చేస్తాడు సార్, ఇతను క్రైస్తవుడు, is a Christian sir, క్రైస్తవుడు. ఎక్కడుంటాడు, ఏ చర్చికి పోతాడు, పలానా చర్చికి అక్కడ పెట్టారు సార్, మీరు రాండి, వస్తాను నేను. ఇలాంటి క్రైస్తవుడు నేను చూడలేదు.
ఎక్కడ ప్రామినెన్స్ లేదు, ఎక్కడ కనపడలేదు. హెబ్రోన్ అంతా ఆశ్చర్యపోయింది, ఎవరు ఇతను, ఎప్పుడు కనపడలేదు, ఏం ఎప్పుడు వచ్చిపోయేవాడు హెబ్రోన్కు? చివరిలో వచ్చి ఎవరో ఒకతను చెప్పేవాడు, చివరిలో వచ్చి కూర్చొని నెమ్మది కూర్చొని పోయేవాడు. ఎవరు తెలియదు, ప్రామినెన్స్ లేదు, ఏం పట్టించుకోలేదు ఎవరు. దేవుడు పట్టించుకున్నాడు, తనకిష్టమైన వాడు. ఇక్కడ లేకపోవచ్చు ఏమి, ఇక్కడ నేను ఎవరు పట్టించుకోపోవచ్చు, ఇంట్లో ఎవరు పట్టించుకోపోవచ్చు, నీ కుమార్తె నీ కుమారుడు నిన్ను పట్టించుకోపోవచ్చు, నీకు దిక్కు లేదు ఉండొచ్చు. నీ గ్రామంలో ఎవరు పట్టించుకోపోవచ్చు, ఈ సీయోనులో నేను ఎవరు పట్టించుకోపోవచ్చు, ఏం పర్వాలేదు, ఏం కాదు. అయితే ఒక వ్యక్తి చూస్తాడు నిన్ను, గుర్తుపెట్టుకో, ఆ వ్యక్తికి ఇష్టంగా జీవిస్తే చాలు. ఫైనల్, అది ఫైనల్ మార్క్స్, అవి ఫుల్ మార్క్స్, 100 మార్క్స్ పడిపోతాయి, 100కి 100 పడుతుంది నీకు అక్కడ. అది కావాలి. ఈ లోకంలో అన్నీ ఉండి అన్నీ సున్నా అయిపోతే ఏం లాభం? నా ప్రభు నా యందు ఆనందిస్తున్నాడా?